Hi guys, this is Tejaswi. Welcome back to our channel Tejaswi Sarath. How are you guys? Hope you're all doing great. ఈ రోజు నేను, మా బ్రదర్, మా చెల్లి, అలాగే మా ఫ్రెండ్ అందరం కలిసి హైదరాబాద్ లో ఉండే ఐకానిక్ ప్లేస్ కి వెళ్తున్నాం. అదే చార్మినార్. అండ్ that two ఈ రమదాన్ స్పెషల్ నైట్ స్ట్రీట్ షాపింగ్ కి one of the most happening place ఈ సీజన్. ఈ రంజాన్ టైంలో చార్మినార్ దగ్గర నైట్ అంతా ఓపెన్ లోనే ఉంటుంది. సో మనం ఏ టైంలో అయినా వెళ్ళొచ్చు. ఫుడ్ అండ్ షాపింగ్ కి one of the best place అనమాట హైదరాబాద్ లో. ఇక్కడ దొరికే స్ట్రీట్ షాపింగ్, అలాగే నేను ఈ ఫ్యాబ్రిక్స్ అనేవి ఎక్కడి నుంచి షాప్ చేస్తాను చార్మినార్ దగ్గర, ఇవన్నీ అయితే ఈ వీడియోలో క్లియర్ గా చూపిస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి. మేము చార్మినార్కి వెళ్లే దారిలోనే క్లాక్ టవర్ దగ్గర బిలాల్ ఐస్ క్రీమ్స్ ఫేమస్ అని చెప్పి అక్కడ ఆగాము. ఐస్ క్రీమ్ తినడానికైతే వచ్చాం, కానీ ఏం ఆర్డర్ చేయాలో అన్నదే పెద్ద కన్ఫ్యూషన్. ఎందుకంటే ఇక్కడ ఆల్మోస్ట్ లైక్ అన్ని ఫ్లేవర్స్ బాగానే ఉంటాయి. ఫైనల్ గా అయితే నేనే ఏదో ఒకటి ఆర్డర్ చేసేసాను. Bilal is a traditional ice cream parlour అండి. ఇక్కడ పాట్ ఐస్ క్రీమ్స్ ఉంటాయి సార్, అలాగే ఫ్రూట్ బేస్డ్ ఫ్లేవర్స్ ఉంటాయి, లైక్ మ్యాంగో కానీ, లిచి, sapota, custard apple. So seasonal fruits అనమాట, బేస్డ్ ఆన్ సీజన్ ఫ్లేవర్స్ అనేవి ఉంటాయి. That two మనకి చాలా రీజనబుల్ ప్రైసెస్ లోనే ఉంటాయి. సో మేము అలా కొంచెం సేపు బిలాల్ ఐస్ క్రీమ్స్ దగ్గర ఐస్ క్రీమ్ తిని కాసేపు ఎంజాయ్ చేసి ఇంకా మళ్ళీ నెక్స్ట్ చార్మినార్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఎప్పుడు 1 అవర్లో వెళ్ళిపోయే చార్మినార్కి ఎంత టైం పట్టిందో అండి, ఒక 2 అవర్స్ అయినా పట్టుంటుంది. సో అంత ట్రాఫిక్కే, వెళ్ళే దారంతా ట్రాఫికే. ఇంకా అలానే వెళ్ళాము. లైక్ మార్నింగ్ వరకు ఓపెన్ లోనే ఉంటుంది కాబట్టి ఇంకా అందరూ నైట్ టైమే వచ్చారనమాట. మేమైతే ఇంటి దగ్గర నుంచి అరౌండ్ లైక్ 8:30కి అలా స్టార్ట్ అయ్యాము. సో వెళ్తున్న దారంతా ట్రాఫిక్. ఫైనల్ కి అయితే చార్మినార్కి రీచ్ అయిపోయాము. చూసారు కదా, జనాలు ఇప్పుడు కొంచెం తక్కువ ఉన్నారు. ఇంకా మెల్లమెల్లగా స్టార్ట్ అయ్యారనమాట మేము వెళ్ళిన తర్వాత అయితే. అసలే జనాలు ఎక్కువ అయితే మళ్ళీ పార్కింగ్ ఒక పెద్ద ప్రాబ్లం లాగా అయిపోయింది. కాకపోతే ఇక్కడ పెయిడ్ పార్కింగ్ అయితే ఉంది. పర్ అవర్ వచ్చేసి 30, 50 అట్లా చార్జ్ చేస్తున్నారనమాట. ఇక్కడ వెహికల్స్ అయితే చార్మినార్ దగ్గర వరకు అలౌ చేయరు. గుల్జార్ హౌస్ సర్కిల్ దగ్గరే ఆపేయాలి. అక్కడ నుంచి ఇంకా వాకబుల్ డిస్టెన్స్ లోనే అన్ని స్ట్రీట్ షాపింగ్ ని ఎక్స్ప్లోర్ చేస్తూ వెళ్ళిపోవచ్చు అనమాట. సో మేము అట్లా ఎక్స్ప్లోర్ చేస్తూ చార్మినార్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. చార్మినార్కి రీచ్ అయ్యామో లేదో ఇంకా ఆకలి అయితే స్టార్ట్ అయిపోయింది. ఎలాగో ఇంటి దగ్గర నుంచి డిన్నర్ కూడా చేయకుండా స్టార్ట్ అయిపోయాము. ఇంకా చార్మినార్ దాకా వచ్చాం కదా అని చెప్పి షాదాబ్కి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళి చూస్తే ఫుల్ వెయిటింగ్ ఉన్నారు. చూసారా జనాలు బయట ఎంతమంది ఉన్నారు. ఇంకా పైన దొరుకుతుందా లేదా అని చెప్పి వెళ్ళాము. కానీ వెళ్ళిన వెంటనే లక్కీగా ఎట్లనో దొరికింది. ఒక 15 మినిట్స్ అయితే వెయిట్ చేసాము. ఏదో లక్కీగా దొరికింది, కానీ లేదు అంటే పక్కా ఒక హాఫ్ అన్ అవర్ అయినా వెయిట్ చేయాల్సి ఉండేది. ఆర్డర్ చేసిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే అక్కడ నో ఆన్లైన్ పేమెంట్ అంట, ఓన్లీ క్యాష్ లేదంటే కార్డు. ఎలాగోలా క్యాష్ తెచ్చాం కాబట్టి సరిపోయింది, లేదు అంటే బిస్కెట్ అయిపోయిండేది. మేము జస్ట్ లైట్గానే కొంచెం ఫుడ్ ఆర్డర్ చేసాము, just single biryani and one starter అనమాట. ఇంకా లాస్ట్లో హలీం ఒకటి ఆర్డర్ చేసాము. ఇంకా ఫుడ్ అయితే తినేసి మళ్ళీ షాపింగ్కి వెళ్దాం అనేసరికి బద్ధకం స్టార్ట్ అయిపోయింది. బట్ స్టిల్ వచ్చింది స్ట్రీట్ షాపింగ్ కోసమే కాబట్టి ఎలాగోలాగ ఎనర్జీ తెచ్చుకొని ఇంకా ఫుడ్ కంప్లీట్ చేసేసుకొని బయలుదేరిపోయాము. అక్కడి నుంచి వెళ్ళాలంటే మళ్ళీ ఎంత టైం పడుతుందో అండి, ఎందుకంటే ఫుల్ జనాలు ఉన్నారు. నడిచి వెళ్ళాలన్నా కూడా చాలా టైం పడుతుంది అనమాట. షాదాబ్ దగ్గర నుంచి చార్మినార్ దగ్గరికి వెళ్ళాలి అని అంటే మేము అక్కడ చార్మినార్ దగ్గర నుంచి షాదాబ్ వరకు అయితే నడిచే వచ్చేసాము. కానీ తిరిగి వెళ్ళాలి అంటే చాలా కష్టంగా అనిపించింది. ఇంకా ఎలాగోలాగా ఒక ఆటో కనిపిస్తే ఇంకా ఆటోలో అయితే వెళ్ళిపోయాము. అక్కడే హాఫ్ అన్ అవర్ పట్టింది అనమాట అక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి. ఇంకా వెళ్ళేటప్పుడు చార్మినార్ లోపలికి వెళ్తే సైడ్ స్ట్రీట్స్ ఉంటాయండి. ఆ స్ట్రీట్స్ లోపలికి వెళ్తే మనకి ఇట్లాగా ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ ఉంటాయి. సో వాళ్ళు ఏంటంటే మెయిన్ షాప్స్ అక్కడ లోపలికి ఉంటాయి, బయట ఇట్లాగా చిన్నగా డిస్ప్లే చేశారనమాట. ఎందుకు అంటే ఆ ఫ్యాబ్రిక్స్ లోపల దాకా ఎవరు రారు కదా షాప్స్ దాకా, ప్లస్ నైట్ అంతా ఓపెన్ లోనే ఉంటుంది కాబట్టి బయటకు వచ్చేసి చిన్న చిన్న షాప్స్ బయట ఇలా డిస్ప్లే చేసి పెట్టేసి ఉన్నారు ఫ్యాబ్రిక్స్ అనేవి. ఇవన్నీ బనారసీ జూట్ అలాగే బనారసీ చందేరి ఫ్యాబ్రిక్స్ అండి. ఇవి పర్ మీటర్ 200 అట్లా ఉన్నాయి. కొన్ని అయితే 150 రూపీస్కే ఉన్నాయి. ఈ రెడ్ కలర్ అయితే 200 అలా ఉంది పర్ మీటర్. కానీ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఈ సమ్మర్ కి మంచిగా కుర్తీ స్టైల్లో స్టిచ్ చేయించుకోవచ్చు, లేదు అంటే ఫ్రాక్స్ లాగా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. ఫ్యాబ్రిక్ మీరు వీడియోలో చూసుకున్న దానికంటే బయట మంచిగా I mean like quality బాగుంది, కొంచెం సాఫ్ట్ గా అనిపించింది. అందుకని ఇంకా చూసాను అనమాట చాలా వరకు ఇక్కడే ఫ్యాబ్రిక్స్. అలాగే ఇక్కడ ఈ కాటన్ స్టైల్లోనే కాకుండా మంచిగా ఫెస్టివ్ వేర్ టైప్ లో లైక్ బనారసి ఫ్యాబ్రిక్ కానీ ఇంకా జార్జెట్ వీటన్నిటిలో ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ ఇప్పుడు చూపించేవన్నీ పర్ మీటర్ 400 రూపీస్. ఈ వైట్ కలర్ ఫ్యాబ్రిక్ అయితే పర్ మీటర్ 200 రూపీస్ అలా చెప్పారు. నెట్టెడ్ టైప్ లో ఉంది. మనం డబ్ల్యూ బ్రాండ్ లో చూసుకున్నట్టయితే కుర్తీస్ ఆల్మోస్ట్ లైక్ ఇదే ఇలాంటి ఫ్యాబ్రిక్ తోనే ఉంటాయి. ఒకసారి చూడండి మీరు రిఫర్ చేసి. అండ్ ఇవైతే బాటమ్ వేర్ కి చాలా బాగుంటాయి. ఈ బ్లూ కలర్ the ఇవి హకోబా ఫ్యాబ్రిక్ లాగా వచ్చింది. సో చిన్న చిన్న హోల్స్ లాగా వచ్చింది అనమాట బాటమ్ వేర్ కి. దాంట్లోనే చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. లైక్ రెడ్ దగ్గర నుంచి బాటిల్ గ్రీన్ కానీ లేదు అంటే ఆలివ్ గ్రీన్, బ్లూ అన్ని ఉన్నాయి. అండ్ ఇక్కడే చాలా టైం వరకు చూసాను అనమాట ఫ్యాబ్రిక్స్, ఎందుకంటే ఫ్యాబ్రిక్స్ చూస్ చేసుకునే దాంట్లోనే చాలా టైం పడుతుంది కదా. ఈ బనారసి ఫ్యాబ్రిక్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. నేను ఇప్పుడు పట్టుకొని చూస్తున్నాను కదా, డిఫరెంట్ ప్యాటర్న్ లో ఉందన్నమాట. ఇది కూడా నాకు చాలా చాలా బాగా నచ్చింది. కానీ ఏంటంటే అవి ఆ స్ట్రైప్స్ అనేవి మనకి నిలువుగా లేవు, అడ్డంగా వచ్చేస్తే మనం కుర్తీ స్టిచ్ చేయించుకున్నప్పుడు. సో అలాగేంటంటే కొంచెం మరీ లావుగా కనిపిస్తారు. వర్టికల్ లైన్స్ అయితే better rather than horizontal lines. నేను అందుకని ఎప్పుడు హారిజంటల్ లైన్స్ అయితే ప్రిఫర్ చేయను. సో చూస్తున్నాను అదొక్కటే ప్రాబ్లం అని చెప్పి ఇంకా పక్కన పెట్టేశాను. ఇది పర్ మీటర్ 400 రూపీస్ అండి. సో మళ్ళీ బ్యాక్ టు జూట్ ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ. వీటిలోనే కాటన్ జూట్ ఉన్నాయి, అలాగే బనారసి జూట్ ప్రింటెడ్ ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ పర్ మీటర్ 150 రూపీస్. ఇప్పుడు నేను చూపించేవి అయితే చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంది. ఈ పర్టికులర్ గా ఎల్లో కలర్ ఫ్యాబ్రిక్ పైన మంచి ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది, మంచి పేస్టల్ పింక్ కలర్ లో. అండ్ ఈ కలర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఫ్లోరల్ ప్రింట్స్ లో అయితే చాలా వరకు ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఈ సమ్మర్ సీజన్ కి ఫ్రాక్స్ స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటాయి. చూసారా, ఇవన్నిటికీ ఫ్రాక్స్ కి బాగా సెట్ అయిపోతాయండి ఈ ఫ్యాబ్రిక్స్ కి. ఇలాంటి ఫ్యాబ్రిక్స్ ఎక్కువగా పెద్ద పెద్ద షాప్స్ లో కాకుండా చార్మినార్ దగ్గరే చిన్న చిన్న షాప్స్ ఉంటాయండి. వీళ్ళేంటంటే ఫ్యాబ్రిక్స్ అనేవి గుజరాత్ నుంచి అలా తెప్పించుకుంటూ ఉంటారు. అండ్ ఇక్కడ నుంచి వీళ్ళు ఫ్యాబ్రిక్స్ చాలా వరకు హైదరాబాద్ లో ఉండే బొటిక్స్ కి పంపిస్తూ ఉంటారు అనమాట. అలాగే హైదరాబాదే కాకుండా ఇంకా చుట్టుపక్కల లైక్ వరంగల్ కి కానీ ఇట్లా చుట్టుపక్కల ఊర్లకు కూడా బొటిక్స్ లో వీళ్ళ ఫ్యాబ్రిక్స్ పంపిస్తూ ఉంటారు. వీళ్ళ దగ్గర రీటైల్ ప్రైస్ అలాగే హోల్సేల్ ప్రైసెస్ లో కూడా ఉంటాయి అన్నమాట. మనం బల్క్ గా తీసుకుంటే కొంచెం హోల్సేల్ ప్రైస్ లో ఇచ్చే అవకాశం ఉంటుంది. సో ఫ్యాబ్రిక్స్ అయితే ఇవి జస్ట్ కొన్ని మాత్రమే బయటకు తీసుకొని వచ్చారు. ఒరిజినల్ షాప్ అడ్రస్ ఇవన్నీ నేను డీటెయిల్స్ అన్ని నేను ఇక్కడే చూపిస్తాను మీకు క్లియర్ గా వాళ్ళ విజిటింగ్ కార్డులో అయితే. సో షాప్ నేమ్ ఇది అండ్ అడ్రస్ ఇదండి. మీకు ఎవరికైనా కావాలంటే ఒకసారి వెళ్ళి చూడండి. ఇంకా మేమైతే అక్కడ ఫ్యాబ్రిక్స్ కొన్ని తీసేసుకొని మళ్ళీ స్ట్రీట్ షాపింగ్ కి కంటిన్యూ చేస్తాము. ఇక్కడ ఈ క్లచెస్ కానీ, ఈ చిన్న చిన్న బో టైప్ క్లిప్స్ కానీ ఇవన్నీ 20 రూపీస్ అనమాట. ఏదైనా తీసుకొని 20 రూపీస్. జనరల్ గా ఇప్పుడు 20 రూపీస్ ఉంది, కానీ నార్మల్ గా ఎప్పుడో ఒకసారి వచ్చాను ప్రీవియస్ గా, అప్పుడు ఓన్లీ 10 రూపీసే ఉండింది అనమాట. సో ఇక్కడ మా ఫ్రెండ్ అయితే ఈ పర్ఫ్యూమ్ ఏదో పర్ఫ్యూమ్ నచ్చిందని చెప్పి చూస్తూ ఉంది. ఆ ఆర్డర్ అయితే మరీ ఘాటుగా ఉంది, ఒక్కసారిగా హెడేక్ వచ్చేసింది అనమాట తనకి. యాక్చువల్ గా అది గార్లిక్ ఎసెన్స్, కానీ ఆ పర్ఫ్యూమ్స్ మధ్యలో ఉండేసరికి అర్థం కాలేదు. ఫైనల్ గా అది స్మెల్ చూసిన తర్వాత అర్థమైంది ఇంత ఘాటుగా ఉంది అని చెప్పి. ఈ క్లచెస్ ఇవన్నీ ఏదైనా 20 రూపీస్ అని చెప్పా కదా, అక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకి హ్యాండ్ బ్యాగ్స్ కనిపిస్తాయి. ఈ హ్యాండ్ బ్యాగ్స్ చిన్నవి అయితే 250 అలా ఉన్నాయి, కొంచెం పెద్దవి 350, 400 అలా చెప్తూ ఉన్నారు. ప్రైజెస్ అనేవి మరీ ఎక్కువ చెప్తున్నారు, మనం మాక్సిమం బార్గెన్ చేయాల్సిందే. దాని పక్కనే అయితే 50 రూపీస్ పర్ బాక్స్ అని చెప్పి బ్యాంగిల్స్ బాక్స్ అలా ఫిక్స్డ్ ప్రైజెస్ అనేవి ఉన్నాయి. నెక్స్ట్ గాగుల్స్ అండి, గాగుల్స్ 200, 150 అలా ఉన్నాయి. ఇవి లగేజ్ బ్యాగ్స్ అయితే 400 అని చెప్పారు, కొన్ని ఏమో 250 అని చెప్పారు, 350 అని చెప్పారు. ఫైనల్ గా అయితే 300, 250కి అయితే ఇచ్చేస్తారనమాట. ఇవి డ్యూరబిలిటీ కూడా ఎక్కువ డేస్ అనేవి ఉండవు. పర్టికులర్ గా నాకేమనిపించింది అంటే నార్మల్ రెగ్యులర్ గా చార్మినార్ స్ట్రీట్ షాపింగ్ కి వెళ్ళినప్పుడు ఉండే ప్రైసెస్ కన్నా సరే ఇప్పుడు రంజాన్ టైంలో ఎక్కువ చెప్తున్నారు అనిపించింది. నార్మల్ గా 200 ఉండే ప్రైస్ ని 400 అలా చెప్పేస్తున్నారు. ఇక్కడ ఈ బ్యాంగిల్స్ చూసారా, 3 సెట్స్ వచ్చేసి 100 రూపీస్ అలా చెప్పారు. దాని పక్కనే సాఫ్ట్ టాయ్స్ ఉన్నాయి, ఏ సాఫ్ట్ టాయ్ అన్నా 100 రూపీస్ అలా చెప్పారు. ఈ సాఫ్ట్ టాయ్స్ కి నాకైతే రీజనబుల్ గానే అనిపించింది ప్రైస్. చాలా బాగున్నాయి, క్యూట్ క్యూట్ గా ఉన్నాయి కొన్ని అయితే. స్ట్రీట్ షాపింగ్ లో ఏదైనా సరే అండి, చార్మినారే కాదు ఏ స్ట్రీట్ షాపింగ్ లో అయినా సరే పక్కా మనం బార్గెన్ చేయాల్సిందే. లేదు అంటే ప్రైసెస్ మరీ ఎక్కువ చెప్పేస్తారు. వాళ్ళు ఒక 100 అని చెప్తే మనం 50 దగ్గర నుంచి స్టార్ట్ చేసి 80కి ఫైనల్ గా అయితే 80 వరకు అయినా వెళ్ళొచ్చు. ఈ సాఫ్ట్ టాయ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. టర్టిల్ ఎంత బాగుందో కదా, దాని పక్కనే ఇలా చైన్స్ ఉన్నాయి. ఈ స్టెప్ వైజ్ చైన్స్ బాగుంటాయి కదా వెస్ట్రన్ వేర్ పైన ఇలా వేసుకోవడానికి అయితే. ఇవి 100 అలా చెప్పారు. ఇంకొక షాప్ లో కనుక్కుంటే 150 అని చెప్పారు. వాళ్ళకి నచ్చిన ప్రైసెస్ అయితే చెప్పేస్తున్నారు. ఫైనల్ గా అయితే 100 రూపీస్ కి ఇచ్చారు. మోడల్స్ చాలా బాగున్నాయి, యూనిక్ గా అనిపించినాయి నాకు.
వీటిల్లోనే నేను ఒక 3 are 4 తీసుకున్నాను అనుకుంటాను. ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకొంచెం దూరం వెళ్తే మళ్ళీ సాఫ్ట్ టాయ్సే కనిపించినాయి. ఇక్కడ కూడా సేమ్ 100 రూపీస్ అలా చెప్పారు. కాకపోతే ఇందాక షాప్ లో ఉండే టాయ్స్ వేరు, ఇక్కడ ఉండే టాయ్స్ కొంచెం వేరుగా అనిపించింది. ఇందాక షాప్ లో నాకు చాలా బాగా నచ్చాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే చిన్న క్యూట్ గా చిన్న పిల్లలు వేసుకోవడానికి బ్యాగ్స్ కానీ అలాగా డిఫరెంట్ డిఫరెంట్ గా అనిపించింది. ఎలిఫెంట్స్, పింక్ ఎలిఫెంట్స్ ఇట్లా డిఫరెంట్ గా ఉన్నాయి. అండ్ పక్కనే షూ అలాగే ఫుట్వేర్ అన్నమాట. ఈ ఫుట్వేర్ కి అయితే ఎక్కడ చూసినా సేమ్ ప్రైజే ఉంది, 200 అనే చెప్తున్నారు. 150కి అడిగినా కూడా ఇవ్వట్లేదు అసలు. ఈ శాండిల్స్ ఫ్లాట్స్ చాలా బాగున్నాయి. ఇంకా అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే క్లాతింగ్ లో మనకు కావాల్సిన కుర్తా సెట్స్ అలాగే బాటమ్ వేర్ ప్యాంట్స్ ఇవన్నీ బాగున్నాయి. ఇవి ప్రైస్ వచ్చేసి 200 అలా చెప్పారు. బాటమ్ వేర్ అయితే దీంట్లో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. కాటన్ టైపే ఉంది కానీ మెటీరియల్ కొంచెం స్ట్రెచబుల్ ఉంది. వీటిలోనే పింక్, రెడ్ అన్ని కలర్స్ ఉన్నాయి, మనకు కావాల్సిన కలర్స్ ఉన్నాయి. దాని పక్కనే అయితే మనకు కుర్తా సెట్స్ ఉన్నాయి. ఈ సెట్స్ వచ్చేసి 350 రూపీస్ అలా చెప్తున్నారు. వాళ్ళు 450 కూడా చెప్పారు, కానీ నేను అప్పట్లో ఒకసారి వెళ్ళినప్పుడు 350కే ఉన్నాయి ఇవైతే. ఇప్పుడు 450 అన్నారు కానీ 350 కూడా ఇచ్చేస్తారు. సో వీటిలోనే డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇవి అయితే డ్యూరబిలిటీ ఎక్కువ రోజులు రావు. నేను ఆల్రెడీ ట్రై చేశాను. నుమాయిష్లో కూడా సేమ్ ఇదే క్వాలిటీ తీసుకున్నాను, అస్సలు రాలేదు. ఒక్కసారి వేసుకుంటే చినిగిపోయినాయి. ఇంకా పక్కన నుంచే బ్యాంగిల్ స్టాల్ కి వెళ్ళిపోయాము. చార్మినార్ అంటేనే బ్యాంగిల్స్ కాబట్టి ఇంకా బ్యాంగిల్స్ షాపింగ్ అయితే వెళ్లకుండా ఎట్లా ఉంటాం. ఇవి డజన్ వచ్చేసి 60 రూపీస్ అలా చెప్పారు, నార్మల్ గ్లాస్ బ్యాంగిల్స్ అయితే. ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకి ఇయర్ రింగ్స్ ఉన్నాయి. ఇవి లోపలికి ఉంది షాప్ అయితే. ఇక్కడ ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే చాలా బాగుంది, కానీ ప్రైజెస్ నాకు మంచిగా అనిపించలేదు. మరి స్టార్టింగ్ 100 దగ్గర నుంచి 100 అని చెప్తున్నారు. చిన్న ఇయర్ రింగ్స్ కూడా 100 అని చెప్పారు. ఇవన్నీ 100 రూపీస్ నేను ఇప్పుడు చూపించేవి. సో ఈ లైన్ లో ఉండేవన్నీ 100 రూపీస్ అన్నారు. దాని పక్కన ఉండేవి 150. ఇప్పుడు నేను చూపిస్తుంది 150 రూపీస్ అనమాట. సో ఇక్కడ నేను పట్టుకొని చూపిస్తుంది కూడా 100 రూపీస్. అంత చిన్న స్టడ్స్ కూడా 100 రూపీస్ అలా చెప్తున్నారు. ఇవి కూడా ఈ జుమ్కా స్టైల్లో ఉండేవి అన్ని 150 రూపీస్, ఆక్సిడైజ్డ్ స్టైల్లో ఉన్నాయి. కాకపోతే ఇక్కడ నాకు స్టైలిష్ గా అనిపించింది. ఇంకా ప్రైజెస్ నాకు అంతగా నచ్చకపోయినా తీసుకున్నాను ఫైనల్ గా అయితే. ఇక్కడ చాలానే ఇయర్ రింగ్స్ అనేవి చూసారు కదా, మోడల్స్ చాలా బాగున్నాయి. ఎప్పుడు ఇంత బాగుండవు కలెక్షన్. ఇప్పుడు ఫెస్టివల్ స్పెషల్ కాబట్టి మంచి మంచి like different trendy ear rings అయితే పెట్టారు. ఆక్సిడైజ్డ్ లోనే చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో, మంచి కలర్ఫుల్ మోడల్స్ ఉన్నాయి. మంచిగా పింక్ కలర్ బీడ్స్ ఇవన్నీ వచ్చేసి, ఇవన్నీ ఆక్సిడైజ్డే. ఇవన్నీ 150 రూపీస్. అలాగే ఇంకొంచెం పెద్దవైతే 200 రూపీస్ అలా ఉన్నాయి. ఇయర్ రింగ్స్ అయితే నేను చార్మినార్ వచ్చినప్పుడల్లా పర్టికులర్ గా ఫోకస్ చేసి మరీ తీసుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఇవే ఇయర్ రింగ్స్ మనకి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ లో చూసుకున్నట్టయితే 100 రూపీస్, 150 ఉండే కూడా 350, 400 అలా చెప్తూ ఉంటారు. అందుకని నాకు బాగా నచ్చుతాయి ఇక్కడ ఇయర్ రింగ్స్ అనేవి. ఎప్పటికప్పుడు ట్రెండీ కలెక్షన్స్ కూడా వస్తూ ఉంటాయి. ఇంకా ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయిపోయిన తర్వాత బ్యాంగిల్స్ దగ్గరికి వెళ్ళాము. ఇక్కడ చూసారు కదా, 250 రూపీస్ సెట్ అంట. ఏదైనా ఫిక్స్డ్ ప్రైస్ అని రాసేసి ఉన్నారు. మనం బార్గెన్ చేయడానికి కూడా వీలు లేకుండా, బట్ మనకు కావాల్సినంత అయితే మనం బార్గెన్ చేయాల్సిందే. ఈ బ్యాంగిల్స్ నాకు బాగా నచ్చినాయి, గ్లాస్ బ్యాంగిల్స్ బయట ఉండేవి. ఇవన్నీ సాంబ్రాణి, ఇక్కడ నేను ఇప్పుడు చూపిస్తున్నవన్నీ సాంబ్రాణి అండి. దాని పక్కనే మెహందీ హెన్నా ఉన్నాయి. ఈ హెన్నా ప్యాకెట్ కూడా 200 గ్రామ్స్ ప్యాకెట్ వచ్చేసి 80 రూపీస్ అలా చెప్పారు. సో ఆ ప్యాకెట్ పైనే ఉంది ప్రైస్ అయితే. వీటిలోనే సైజెస్ కూడా ఉన్నాయి, 200 గ్రామ్స్, 400 గ్రామ్స్, 500 గ్రామ్స్ అట్లా డిఫరెంట్ సైజెస్ లో ఉన్నాయి హెన్నా ప్యాకెట్స్ అనేవి. ఇవి ఎప్పుడు నేనైతే యూస్ చేయలేదు, కానీ క్వాలిటీ ఎలా ఉంటుందో కూడా నాకు తెలీదు. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ గా ఇప్పుడే నేను చూసాను. ఇంతకు ముందే వచ్చినప్పుడు నేను ఎప్పుడు చూడలేదన్నమాట ఇవన్నీ. దీని పక్కనే ఇట్లాగా ధూప్ స్టిక్స్ ఇవన్నీ పెట్టేస్తున్నారు. ఈ ధూప్ స్టిక్స్ ఏంటంటే మనకి 100 రూపీస్ కి 100 గ్రామ్స్ ఇస్తారు ధూప్ స్టిక్స్. డిఫరెంట్ కలర్స్ లో ఉన్నాయి. I mean like different orders ఉన్నాయి ఇవైతే. ఒకటి పైనాపిల్ ఆర్డర్ వచ్చింది, ఎల్లో కలర్ అయితే, అలా డిఫరెంట్ ఆర్డర్స్ ఉన్నాయి. ఇవి ప్రైసెస్ కూడా చెప్పారు కదా, 100 రూపీస్ అలా చెప్పారు 100 గ్రామ్స్ వచ్చేసి. దాని పక్కనే ఇంకొంచెం ముందుకు వెళ్తే మాకు హ్యాండ్ బ్యాగ్స్, లగేజెస్ ఇవన్నీ కనిపించినాయి. ఇవి ప్రైసెస్ మరీ ఎక్కువ చెప్పేస్తున్నారు, 400 రూపీస్ అలా చెప్పారు. ఈ హ్యాండ్ బ్యాగ్స్ అయితే చిన్న హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, బ్యాక్ ప్యాక్స్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి. ఇంకా ప్రైసెస్ అన్ని క్లియర్ గా నేను అడగలేదు. ఇంకొంచెం ముందుకు వెళ్తే ఇంకా జనాలు వస్తూనే ఉన్నారండి, అస్సలు తగ్గనే తగ్గలేదు. మార్నింగ్ వరకు ఓపెన్ లోనే ఉంటుంది కాబట్టి నైట్ టైం అయినా కూడా 1 o'clock అయినా కూడా ఫుల్ రష్ ఉంది ఇక్కడైతే. నెక్స్ట్ మేము పర్ఫ్యూమ్ స్టాల్ కి అయితే వెళ్ళాము. నేను ఎప్పుడు పర్ఫ్యూమ్ స్టాల్ కి వెళ్ళలేదు, ఎప్పుడు వెళ్ళినా కూడా చార్మినార్కి. ఈసారి ట్రై చేద్దాం, మైల్డ్ ఉండే పర్ఫ్యూమ్స్ చూద్దామని వెళ్ళాము. మరీ ఆర్డర్ ఎక్కువ ఘాటుగా ఉన్న అన్కంఫర్టబుల్ గా ఉంటుంది, అందుకని మైల్డ్ దానికోసం వెళ్ళి వెతికి చాలా ఉన్నాయి వాళ్ళ దగ్గర అయితే నెంబర్స్ వైజ్. అవన్నీ కొంచెం స్మెల్ చూసి ఏది మైల్డ్ గా అనిపించిందో అని చూసి ఒకటైతే తీసుకున్నాము. నేను వీడియో తీస్తున్నానని చెప్పి చూసి ఆయన ఆ షాప్ ఓనర్ అయితే వాళ్ళ విజిటింగ్ కార్డ్ కూడా ఇచ్చారు, షాప్ అడ్రస్ తో సహా. ఎవరికన్నా కావాలంటే ఒకసారి చూడండి. ఇంకా అక్కడి నుంచి ఇంకొంచెం ముందుకు చార్మినార్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇవన్నీ కనిపించినాయి నాకు. ఇవన్నీ సింగిల్ నెక్ పీసెస్ లాగా ఉన్నాయి, కానీ కొంచెం క్వాలిటీ అంత బాగా అనిపించలేదు. నెక్స్ట్ మనకి ఇంట్లో డెకర్ ఐటమ్స్ లైక్ ఫ్లవర్స్ కానీ, చిన్న చిన్న ఫ్లవర్ వేజెస్ కానీ ఇవన్నీ ఉన్నాయి, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్. ఇవి కొంచెం వీటిలోనే కొన్ని మనకి న్యాచురల్ లుక్ వచ్చేవైతే ఉన్నాయి. అట్లా అని బాగా వెతుక్కోవాలి. ఇవేంటంటే చూడంగానే మనకి ఆర్టిఫిషియల్ ఫీల్ వస్తుంది. వాటిలోనే కొంచెం న్యాచురల్ లుక్ ఉండేవి కూడా మనం వెతుక్కొని తీసుకోవచ్చు. ఇంకా దాని ప్రైజెస్ డీటెయిల్స్ అవన్నీ నేను అడగలేదు. దాని పక్కనే కీ చైన్స్ ఉన్నాయి. ఇది ఏదైనా సరే 50 రూపీస్ అలా చెప్పారు. కొన్ని అయితే 80 రూపీస్, 100 రూపీస్ అలా చెప్పారు కీ చైన్స్. ఇవన్నీ సాఫ్ట్ సాఫ్ట్ గా ఉన్నాయి, క్యూట్ గా. సో కొన్ని టెడ్డీ ఉన్నాయి, కొన్ని హార్ట్ షేప్ కీ చైన్స్ ఉన్నాయి. అలాగే మనకి లగేజ్ బ్యాగ్స్, దాంట్లో సైజెస్ చిన్న చిన్న సైజెస్. ఇవన్నీ ఎక్కడంటే క్వైట్ చార్మినార్ దగ్గరే అండి. ఎగ్జాక్ట్ గా చార్మినార్ కి కొంచెం కింద వైపే ఇవన్నీ పెట్టేస్తున్నారు. స్టాల్స్ అయితే వరుసగా చాలా వరకు పెట్టేస్తున్నారు. మనకి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ దగ్గర నుంచి కీ చైన్స్, బ్యాగ్స్ అన్ని ఇక్కడే ఉన్నాయి. ఈ కీ చైన్ చూసారా, మనకి కావాల్సిన క్యాలెండర్ అన్నమాట. ఒక 10 years వరకు అలా ఉంది క్యాలెండర్. నెక్స్ట్ నావిగేషన్ లాగా ఉంది ఈ కీ చైన్ అయితే. సో ఇవన్నీ నేను ఇందాక చెప్పినట్టుగానే చార్మినార్ కింద అయితే ఇలా డిస్ప్లే చేసి పెట్టేస్తున్నారు. వీటిలోనే డిఫరెంట్ కీ చైన్స్ ఉన్నాయి. ఈ కీ చైన్స్ వచ్చేసి 150 రూపీస్ అలా చెప్పారు. నేను ఇందాక చూపించా కదా క్యాలెండర్ స్టైల్లో ఉండే కీ చైన్, అది 150 రూపీస్ అన్నారు. అలాగే ఇక్కడ వాల్ క్లాక్ టైప్ లో ఉండే కీ చైన్, ఇంకా చాలా డిఫరెంట్ కైండ్స్ ఉన్నాయి. అవైతే 250 అలా చెప్పారు. ఈ టెడ్డీస్ ఉన్నాయి చూసారా, ఇవన్నీ 100 రూపీస్ అంట కీ చైన్. బాగా క్యూట్ గా అనిపించినాయి నాకు. ఇంకా అక్కడ కొంచెం సేపు అవన్నీ చూసి ఫైనల్ గా మాకు నచ్చిన కీ చైన్ అయితే తీసుకున్నాము. మీరేంటంటే అవి డిస్ప్లేలో పెట్టినవి కాకుండా అలా ప్యాక్డ్ ఉంటాయి కదా, ప్యాక్డ్ ఉంటే డైరెక్ట్ తీసుకోకండి, ఒకసారి ఓపెన్ చేసి చూడండి స్క్రాచెస్ ఏమైనా ఉన్నాయో లేవో అని. మేము అందుకే మళ్ళీ చూసి మరీ తీసుకున్నాము. ఈ కప్స్ చూసారా, 60 రూపీస్కి 6 పీసెస్ అలాగా ఉన్నాయి. అలాగే కొన్ని ఇంకొంచెం క్వాలిటీ పెద్దగా అలాగే సైజ్ పెద్దగా అయితే ఒక 6 కప్స్ వచ్చేసి 250, 4, 350 అలా చెప్పారు. నెక్స్ట్ అయితే వాచ్ కలెక్షన్ దగ్గరికి వెళ్ళాను. వాచ్ అయితే ఈ వాచెస్ కలెక్షన్ చాలా వైడ్ వెరైటీయే ఉంది. నేను ఎప్పుడూ తీసుకోలేదు ఇక్కడ, ఈసారి ఒకసారి తీసుకుందాం కదా అన్నట్టుగా వెళ్ళాను. కానీ చాలా బాగున్నాయి, చాలా స్టైలిష్ గా అనిపించినాయి నాకైతే. చూడండి, ట్రెండీ ట్రెండీ వాచ్ కలెక్షన్ మొత్తం ఉంది ఇక్కడే. 150 రూపీస్ అలా చెప్పారు వాచ్. నేను ఇక్కడే ఒక 4 అలా తీసేసుకున్నాను. ఇంకా అక్కడి నుంచి ఇంకొంచెం ముందుగా వెళ్తే లైక్ డ్రెస్సెస్ ఇవన్నీ చూద్దాం అన్నట్టుగా వెళ్తుంటే గాగుల్స్ ఇవన్నీ కనిపించినాయి. గాగుల్స్ ఎప్పుడైనా సరే 100, 150 అలా చెప్తూ ఉన్నారు. సో 100కి కూడా బార్గెన్ చేయొచ్చు. ఇవన్నీ cute cute bands, hair bands అలా 150 రూపీస్, కొన్ని 100 రూపీస్ ఉన్నాయి. ఈ హెయిర్ బ్యాండ్స్ అనేవి 100 రూపీస్ అలా చెప్పారు. వీటిలోనే క్లిప్స్ ఉన్నాయి మనకి సెట్ వైజ్ గా. అవి సెట్ వచ్చేసి I mean like ఒక ప్యాకెట్ లాగా వస్తుంది. ఆ సెట్ అంతా 100 రూపీస్ అలా చెప్పారు. నేనైతే ఒక 2 తీసుకున్నాను ఇట్లాంటివి. And next coming to footwear. Footwear collection చాలా బాగుంది. ఎప్పుడు ఉండేదానికన్నా కూడా చాలా వెరైటీ కలెక్షన్ ఉంది ఇక్కడ. 200 రూపీస్ ఏ ఫుట్వేర్ అయినా సరే. ఫ్లాట్స్ లో కూడా మనకి మంచి ఎంబ్రాయిడరీ లుక్ వచ్చేవి ఉన్నాయి. మనకి కుర్తీ పైన కానీ అట్లనే ఇండో వెస్టర్న్ వేర్ పైన కూడా చాలా బాగుంటాయి ఈ ఫుట్వేర్. ఒకసారి ట్రై చేయండి చార్మినార్ దగ్గర. ఇంకా అక్కడ నుంచి లోపల చార్మినార్ లోపలికి వెళ్ళి సైడ్ స్ట్రీట్స్ ఉంటాయి కదా, ఆ స్ట్రీట్స్ లోపలికి వెళ్తూ ఉంటే ఈ హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్ ఇవన్నీ కనిపించినాయి. నార్మల్ గా ఇవన్నీ బ్రాండెడ్ లో ఉంటాయి, గూచి బ్రాండ్ లో వాటిల్లో అయితే ఇవన్నీ డూప్స్ అన్నమాట. ఈ డూప్స్ ఒక 200 రూపీస్ అలా చెప్పారు. వీటిలోనే కలర్స్ డిఫరెంట్ గా ఉన్నాయి. నాకైతే బాగానే నచ్చినాయి ఇవి, కొంచెం ట్రెండీగా అనిపించినాయి. వీటిలో ఒకటి తీసుకున్నాను నేనైతే. అండ్ నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్ అంతా చూసిన తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్తే మాకు డ్రెస్సెస్ కలెక్షన్ కనిపించింది. డ్రెస్సెస్ అనేవి బాగున్నాయి. వాళ్ళు 1500 నుంచి చెప్తూ ఉన్నారు. డ్రెస్సెస్ అయితే 1000 రూపీస్ ఇవన్నీ నేను చూపించేవి ఇప్పుడు. మంచి వెస్టర్న్ I mean sorry మంచి ఎథ్నిక్ లుక్ ఉన్నాయి అన్నమాట ఇవన్నీ. ఏమైనా ఫెస్టివ్ వేర్ కి ఇవన్నీ వేసుకోవచ్చు. సో ఇంతటితోటి మేము ఇక్కడ ఏంటంటే మేము పార్కింగ్ కోసం వెళ్తున్నాం కాబట్టి ఇందాక వెహికల్ ఎక్కడ పెట్టామో దారిలో కనిపించినవన్నీ తీసాను. ఇవి అయితే నాకు చాలా బాగా నచ్చినాయి చూపించినవి. ఇంతటితోటి చార్మినార్ స్ట్రీట్ షాపింగ్ అయితే ఎండ్ చేస్తాను. ఇక్కడ నుంచి ఇంకా మేము నెక్స్ట్ ఇంటికి బయలుదేరిపోవడమే. ఈ చార్మినార్ స్ట్రీట్ షాపింగ్ వీడియో మీకు ఎలా అనిపించిందో నాతో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసి చెప్పండి.
అలాగే మీరు నా నుంచి ఇంకేం వీడియోస్ అన్న ఎక్స్పెక్ట్ చేస్తున్నా కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసి చెప్పండి, నేను పక్కా చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఈ వీడియోలో నేను ఏమేం షాపింగ్ చేశానో చూపించలేదు. నెక్స్ట్ వీడియోలో, కమింగ్ వీడియోలో పక్కా నేను ఏమేం షాపింగ్ చేశానో మొత్తం క్లియర్గా ఒక లాంగ్ వీడియో చేసి పెడతాను. So stay tune guys. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share, comment and subscribe to my channel Tejaswi Sarath. And also those who are watching me for the first time, please do subscribe guys. Thanks for watching this video. See you in my next video. Until then, stay healthy and stay positive. Bye bye guys.